అన్నా డిఎంకే పార్టీ 53వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా AP deputy CM Pawan Kalyan గారు ట్వీట్ చేశారు. ఏఐఏడిఎంకే 53వ వార్షికోత్సవ సందర్భంగా పార్టీ మద్దతుదారులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. విప్లవ నాయకుడు పురట్చి తలైవార్ ఎంజీఆర్ వారసత్వం, పురట్చి తలైవి జయలలిత దూరదృష్టికి గల నాయకత్వం తరతరాలుగా మిలియన్ల మందికి స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. సమానత్వం, సామాజిక న్యాయం కోసం వారి అచంచలమైన నిబద్ధత, అందరికీ అన్ని హక్కులు అనే వారి పాలనా నమూనా మనందరికీ ఒక వెలుగురేఖ అంటూ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేసిన ట్వీట్కి ప్రకాష్ రాజ్ రియాక్ట్ అయ్యారు. ఎంజీఆర్పై హఠాత్తుగా ఎందుకింత ప్రేమో, పైనుంచి ఆదేశాలందాయా, జస్ట్ ఆస్కింగ్ అంటూ మరోసారి ట్వీట్ చేశారు ప్రకాష్ రాజ్. ప్రకాష్ రాజ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కావాలని టార్గెట్ చేస్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్ అభిమానులు మండిపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏ సందర్భంలో మాట్లాడినా ప్రకాష్ రాజ్ మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. వరుస ట్వీట్లు పెడుతూ దుమారం రేపుతున్నారు ప్రకాష్ రాజ్.